అంటే చూసారు కదా, ఇది ఫోల్డ్ చేస్తే ఈ సైజులోకి వచ్చేస్తుంది.
అది వచ్చి మీకు లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి హెడ్ సెన్సార్ అనమాట, on off direct.
ఓకే. okay.
World smallest stove అనమాట.
ఓకే.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
క్యాంపింగ్లో ఫస్ట్ యూజ్ అయ్యేది మెయిన్ మనకి ఏంటంటే స్టవ్.
ఓకే.
మీకు మెయిన్ స్టవ్స్లో ఇవి మా దగ్గర different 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 type of stoves.
Okay.
మీకు ఈ స్టవ్స్ అన్నీ ఎలా యూజ్ అవుతుంది, ఇది వచ్చి మీకు బేసిక్ స్టవ్. ఓకే, మీకు స్టవ్ చూపిస్తా. ఇది వచ్చి మీకు బేసిక్ స్టవ్.
Okay.
ఇది వచ్చి బ్యూటేన్ సిలిండర్. మీకు ఈ సిలిండర్ అయిపోయింది లేకపోతే దొరకదు అనే ఛాన్స్ లేదు.
Okay.
World మొత్తం even any country, not only India, any country అయినా మీకు సేమ్ సిలిండర్ సేమ్ స్టవ్ అయితే మీకు కామన్.
Okay.
మీరు ఎక్కడికైనా మీరు తీసుకెళ్ళిపోవచ్చు.
Okay. కాస్ట్ ఎంతండి ఇది stove?
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మీకు.
Okay.
ఇది స్టవ్.
Okay.
And ఇది వచ్చేటప్పటికి విండ్షీల్డ్.
Okay. గాలి.
విండ్షీల్డ్లో ఏంటంటే మీకు ఎయిర్ రాకుండా ఉండడానికి విండ్షీల్డ్ మోడల్ ఇది. ఇది వచ్చేటప్పటికి మీకు స్టవ్ అండ్ ఈ సిలిండర్ కదా, సేమ్ అన్నిటికి ఒకటే బ్యూటన్ సిలిండర్. ఇది ఏంటంటే విండ్షీల్డ్ మోడల్.
Okay.
మీకు ఇది విండ్షీల్డ్ వస్తుంది. మీకు ఏదైనా బౌల్ గట్టా మీరు పెట్టుకున్నారనుకోండి, డైరెక్టే మీకు ఇది విండ్షీల్డ్ మోడల్, Windshield వస్తుంది.
Okay. Okay.
వచ్చేటప్పటికి స్పైడర్ స్టవ్ అంటారు ఇది.
Okay.
ఇది మీకు నార్మల్గా ఇప్పుడు ఈ stoves three to five kgs మీకు వెయిట్ సపోర్ట్ చేస్తుంది.
Okay.
But ఈ స్టవ్ వచ్చేటప్పటికి మీకు ఫైవ్ టెన్ కేజీస్ మీకు అది పెద్ద డేక్సా ఉంటుంది కదా బాండా, అంత పెద్ద అంత పెద్ద బాండా కూడా మీరు దీని మీద కుక్ చేసుకోవచ్చు.
Okay. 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 Ten kgs.
జస్ట్ కాఫీ టీ వరకు మీకు యూజ్ అవుతుంది. కేస్ మోడల్ ఇది మీకు బ్రీఫ్ కేస్ మోడల్ వస్తుంది.
Okay.
ఇక్కడ మీకు వచ్చేటప్పటికి బ్యూటేన్ సిలిండర్ పెట్టుకోవచ్చు.
Okay.
And ఇక్కడ వచ్చి మీకు ఎల్పిజి సిలిండర్, మీ ఇంట్లో సిలిండర్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ బిల్డింగ్ కింద నుంచి మీకు మెట్ల మీద జారిపోయి పడిపోయినా లోపల ఉన్నది మీకు లాక్ ఓపెన్ అవ్వదు.
Okay.
అండ్ లోపల ఉన్న డీజిల్ కానీ పెట్రోల్ కానీ అసలు మీకు కింద నొలిగే ఛాన్సే లేదన్నమాట.
Okay. Okay.
అంత స్ట్రెంత్ వస్తుంది.
చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఇది. ఇది ఫైవ్ లీటర్స్ అండి.
అవునండి.
ఇది ఎంత కాస్ట్?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది two thousand.
Okay, two thousand.
Long వెళ్తుంది.
Okay.
And ఇది జూమ్ అవుట్ జూమ్ ఇన్ అనమాట, Long వెళ్ళడానికి.
Okay.
అండ్ ఇది లో లైట్, అండ్ ఇది రీడింగ్ ల్యాంప్, ఇది SOS.
Okay. Okay.
ఇది ఒక మోడల్ లైట్.
Okay.
And ఇది వచ్చేటప్పటికి మీకు లైట్ ఫేస్ మీద కొట్టాను అనుకోండి, ఫేస్ మొత్తం కళ్ళు బ్లర్ అయిపోతాయి అన్నమాట.
Okay.
అండ్ దాని తర్వాత మీరు ఇది ఆన్ చేసుకుంటే డైరెక్ట్ ఎమర్జెన్సీ సేఫ్టీ లైట్ అనమాట. మీకు కరెంట్ షాక్ గట్రా ఎవరైనా మనకు తెలియని యానిమల్స్ కానీ ఏమైనా మనం మనం సర్వే అవ్వడానికి అనమాట, సేఫ్టీ అనమాట, సేఫ్టీ లైట్ అనమాట మీకు. ఇది వచ్చి మీకు ఫైర్ స్టార్టర్. మీకు ఇది ఉంది కదా,
Okay. ఓకే.
అవును,
ఇది ఎలాగంటే ఎమర్జెన్సీ ఓపెన్ అయిపోద్దా? ఎంత ఇది దీని cost?
Six to fifty rupees.
Six ఫిఫ్టీయా? దీ దీని మీద ఏది ఎక్కిసినా చాలా స్ట్రాంగ్ ఉంది.
చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. మామూలుగా చాలా స్ట్రాంగ్ అండ్ స్ట్రెంత్ ఎక్కువ.
ఓకే.
కొడితే చాలా గట్టి తగులుతుంది అనమాట. క్లోజ్ చేయడం ఇంకా ఇలా క్లోజ్ చేయాలి.
Okay.
Stool cum chair. Stool కావాలనుకుంటే ఇది మీకు స్టూల్ అయిపోతుంది. ఓకే, ఇది ఇది కూడా అంతే, వన్ థర్టీ కేజీస్ మీకు కాస్తుంది.
ఓకే. చైర్ కావాలంటే చైర్.
చైర్ కావాలి అని అనుకుంటే చైర్ అయిపోతుంది.
ఇదెంత అన్న కాస్ట్?
ఇది నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఇది నార్మల్గా కుకింగ్ గట్టా మీరు వెళ్తారు మీరు వెళ్తారు కదా క్యాంపింగ్ అప్పుడు, ఇది చాలా యూజ్ఫుల్.
ఆ! Okay.
అయితే మీకు ఇది ఉంది కదా, ఇది వచ్చేటప్పటికి మీకు ఒక ప్యాన్ అనమాట.
Okay.
Four eggs మీకు ఆమ్లెట్ చేసుకోవచ్చు.
Okay.
And ఇది వచ్చి మీకు వన్ అంటే ముప్పావు కేజీ అనమాట. అంటే కేజీకి ఒక పావు తక్కువ అంత Rice అవుతుంది మీకు.
Okay. Okay.
And ఇది వచ్చేటప్పటికి మీకు త్రీ ప్లేట్స్ వస్తాయి అన్నమాట ఇందులో. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇంకొక బౌల్, And ఇది వచ్చేటప్పటికి ఇంకొక బౌల్,
Okay. Okay.
And ఇవి వచ్చేటప్పటికి మీకు మెజరింగ్ జార్స్ అనమాట. అంటే మొత్తం అన్ని కటింగ్ గట్టా మీకు చేసుకోవడానికి అన్నిటికీ మీకు యూజ్ అవుతుంది.
Okay.
And ఇది వచ్చేటప్పటికి మీకు గరిటి అనమాట Serve చేసుకోవడానికి.
Okay. Okay.
And ఇది వచ్చేటప్పుడు మీకు స్టిక్ కుకింగ్ చేసుకోవడానికి. అండ్ దీని క్యాప్, దీని క్యాప్, దీని క్యాప్. అండ్ ఇందులోనే మీకు స్క్రబ్బర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు కుకింగ్ సెట్, ఇది పెద్దది.
Okay.
జాకెట్స్ ఇలా different different type of jackets ఉంటాయి. చెప్పాను కదా, ఇది ఇది Tent, ఇది ఫోర్ పీపుల్ టెంట్.
Okay.
ఇది వచ్చేటప్పటికి water proof, snow proof, rain proof.
Okay. Okay.
దీంట్లో బేసిక్ వర్షన్ ఉంటుంది, water proof and rain proof.
Okay.
దీనికన్నా హై మోడల్ ఉంటుంది, water proof, snow proof, rain proof, wind resistance.
Okay.
ఇది మీకు ఇలా వస్తుంది. మీరు ఇందాక అడిగారు కదా హెవీ క్వాలిటీ స్లీపింగ్ బ్యాగ్ అని చెప్పి, ఇక ఇలా వస్తుంది ఫర్ అంటే మీకు ఫర్ మైనస్ ఎయిట్ డిగ్రీస్ వరకు కాస్తుంది ఇది.
Okay. Okay. Okay.
ఇది మీకు టెంట్ ఫోల్డ్ చేస్తే ఇలా వస్తుంది మొత్తం మొత్తం.
ఇలా వస్తదా? ఈ టెంట్ చూసారు కదా! ఇది ఫోల్డ్ చేస్తే ఈ సైజులోకి వచ్చేస్తది.
అది వచ్చి మీకు లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, మీరు పెద్దోళ్ళు గట్రా ఉన్నారనుకోండి వాష్రూమ్ గట్రా వెళ్ళడానికి కానీ మీరు అన్ని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇది వచ్చి మీకు లైఫ్ జాకెట్ అనమాట.
Okay.
ఇది ఒక్క మీకు విజిల్ వస్తుంది ఇక్కడ, విజిల్ అనమాట.
ఓకే.
అండ్ మీకు ఎంత వాటర్లోకి ఇప్పుడు మీరు సముద్రంలోకి దిగినా సరే మీకు ఇది చాలా సేఫ్ అనమాట.
Okay.
మొత్తం ఇది మీకు రేడియం వస్తుంది అనమాట.
Okay.
మీకు ఇక్కడ రేడియం వస్తుంది, విజిల్ వస్తుంది మన ఎమర్జెన్సీ టైంలో వెళ్ళడానికి. మొత్తం వేసి చూడండి, ప్రతి ఒక్కరికి ఫ్రీ సైజ్ అన్నమాట.
సరే. ఓకే. సో, ఎవరైనా వేసుకోవచ్చు ఫ్రీ సైజు.
ఎవరైనా వేసుకోవచ్చు.
మొత్తం. ఇది ఎన్ని అవర్స్ వరకు కాస్తదండి?
ఎన్ని అవర్స్ కాదు, ఇంకా అలాగే ఉండిపోద్ది, అది అలా తేలుతూనే ఉంటారు, ప్రాబ్లం లేదు.
ఆ! ఉండిపోద్దా? తేలుతాం. ఓకే. ఎంత దీని కాస్ట్ ఎంత పడతది?
థౌజండ్ రూపీస్ పడుతుంది.
థౌసండ్ రూపీస్ ఇది లైఫ్ జాకెట్. ఓకే.
మేము ఇక్కడ మొత్తం అంతా వైజాగ్లో మేమే వేస్తాం సప్లై.
మొత్తం అంతానా? ఓకే. ఆహా!
జస్ట్ మాకు ఒకసారి కాల్ చేసి so And so item మాకు ఇది కావాలనుకుంటున్నాం, మాకు ఈ ఐటెం రిక్వైర్మెంట్ ఉంది అని మాకు ఎవరైనా చెప్తే జస్ట్ ఏం లేదు, మీరు ఆ స్క్రీన్ షాట్ ఇప్పుడు ఏదైతే మనం వీడియో చూసారో ఆ సో అండ్ సో లైట్ దాంట్లో ఇప్పుడు మీకు చెప్పలేని ఐటెం చాలా నా దగ్గర ఉన్నాయి.
okay. ఓకే. అవునవును.
నా దగ్గర almost two hundred plus products ఉన్నాయి. డైరెక్ట్ నా నెంబర్ కూడా contact number nine four nine zero two eight double zero two five, ఈ నెంబర్కి కాల్ చేసినా నాకు అవుతుంది.
ఓకే.